Praise the lord. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం రోమపత్రిక పన్నెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చదువుకుని ముందుకెళ్దాం. ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు సెలవిస్తున్నాడని వ్రాయబడి ఉన్నది. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి బలపరిచి అనేక మంది ఆదరించబడటానికి, ఈ వాక్యం ద్వారా మరి అనేక జీవితాలు కట్టబడటానికి నువ్వు సహాయం చేస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. ఆపత్కాలమున ప్రభు సహాయం చేసేటువంటి వాడు, అంధకార శక్తుల నుంచి విడిపించేటువంటి వాడు మన ప్రభు. కాబట్టి పగ తీర్చుట నా పని అంటున్నాడు దేవుడు. దేవుడి పని నువ్వు చేయకూడదు, దేవుడి పని దేవుడే చేయాలి. దేవుడి పని నువ్వు చేయకూడదు. కాబట్టి నువ్వు ఎదుటి వారి మీద పగ తీర్చుకుంటున్నావు, ఎదుటి వారి మీద నువ్వు అసూయను మరి నువ్వు గక్కుతున్నావు అంటే దేవుడి పని నువ్వు చేయకూడదు, దేవుడి పని దేవుడే చేయాలి. ఒక ఊరిలో చిన్న క్రైస్తవ కుటుంబం ఉంది. వాళ్ళు క్రైస్తవులే కానీ పేదవారు. కుటుంబ యజమాని ఉద్యోగం నుంచి రిటైర్ అయిపోయాడు. వారి ఇద్దరు కుమారులు కూడా చదువుకుంటూ ఉన్నారు. వారికి విరోధంగా ఒక రౌడీ బయలుదేరి పట్టపగలు ఇంటిని దోసుకుని పోయాడు. అసలే ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బందులు ఉన్నారు. జీవితం కష్టం మీద వెళ్తుంటే ఒక దొంగ వచ్చి వాళ్ళ ఇంటినంతా దోసుకుని వెళ్ళిపోయాడు. మరి ఆ కుటుంబీకులకు స్టేషన్కి వెళ్ళి కేసులు పెట్టి ఇదంత చేసే సామర్థ్యం లేదు. ఇంకేం చేయటం మొదలుపెట్టారంటే వెంటనే మోకరించి ఆసక్తిగా ప్రార్థించడం మొదలుపెట్టారు. హల్లెలూయా. వారు పోగొట్టుకున్న సమస్తాన్ని తిరిగి పొందుకోవాలని చెప్పి దేవుని బ్రతిమాలుతూ ఉన్నారు. దేవుని బ్రతిమాలుతూ ఉన్నారు. దేవా, నీవే నీవే సహాయం చేసే దేవుడు, నీవు నమ్మదగిన వాడు దేవా, నువ్వు చేసిన కార్యాన్ని బట్టి నీకు వందనాలని చెప్పి దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ ఉన్నారు. హల్లెలూయా. ఆశ్చర్యంగా ఆ రౌడీ పట్టబడ్డాడు. వారి వస్తువులు తిరిగి లభించేశాయి. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి కొంతకాలం జైలు శిక్ష అనుభవించాడు. పట్టబడ్డాడు కాబట్టి జైలు వేశారు. జైలు శిక్ష అనుభవించి కొంతకాలానికి మరలా బయటకు వచ్చేసాడు ఆయన. మరలా బయటకు వచ్చినట్టు ఉండకుండా ఏం చేశాడంటే, ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులు, బయటకు వచ్చినట్టు మరలా బయట ఉండకుండా ఏం చేశాడు అనుకుంటున్నారు? మరలా వాళ్ళకి వ్యతిరేకంగా మరలా వారికి వ్యతిరేకంగా ఆలోచన చేయటం ప్రారంభించాడు. ముందు ఆల్రెడీ జైలు శిక్షను అనుభవించి బయటకు వచ్చి మరలా వారికి విరోధంగా మారి కొంతమంది రౌడీలతో కలిసి ఇంటికొచ్చి చంపుతానని చెప్పి బెదిరించడం మొదలుపెట్టాడు. సర్వనాశనం చేస్తానని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆ మాంత్రికుల యొద్దకు వెళ్ళి ఆ కుటుంబం వారి మీద చేతబడి చేయించాడు. ఆ మాంత్రికుల చేత చేతబడి చేయించాడు. ఇన్ని విధాలుగా ఆ రౌడీ ఆ కుటుంబాన్ని మరి ఇబ్బంది పెడుతున్నప్పుడు ఇంకా కుటుంబ సభ్యులు ఆ రౌడీ గుంపుని ఎదిరించలేక, ఏమి చేయలేక అలా నోరు మూసి కూర్చుని సైలెంట్గా ఉండిపోయి రహస్యమందు చూచుచున్న తండ్రికి రాత్రులంతా కూడా ప్రార్థించడం మొదలుపెట్టారు. బలంగా ప్రార్థించారు, బలంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. మరి చాలామంది దైవ సేవకులకు ఉత్తరాలు రాశారు, ప్రార్థనా సహాయాన్ని కోరారు. సమస్యను చెప్పగా అనేక మంది ప్రార్థించారు. ప్రార్థించడం మొదలుపెట్టారు. ప్రార్థించారు, ప్రార్థించారు, ప్రార్థించారు. అనేక మంది ప్రార్థించారు, వారు ప్రార్థించారు. బలము కలిగినటువంటి ఆ యొక్క భక్తిహీనుని మీద హఠాత్తుగా దేవుని కోపం వచ్చింది. వాడు ఆ యొక్క దొంగ నడుపుచున్నటువంటి కారు మరో కారుతో ఢీకొన్నది. అక్కడికక్కడే అతడు చనిపోయాడు. భయంకరమైన యాక్సిడెంట్ సంభవించింది. ఏ విధమైనటువంటి మరి బ్రతికే అవకాశం లేకుండా భయంకరమైన యాక్సిడెంట్ జరిగి చనిపోవడం జరిగింది. పిల్లలు గమనించాలి, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటు ఇయ్యుడి. పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమనిస్తానని చెప్పి ప్రభు చెప్తున్నాడు. కాబట్టి మన ప్రభు ప్రియులు గమనించాలి, శత్రువులను, సమస్యలను, శ్రమలను ప్రభు చేతికి అప్పగించుకుందాం. రోమపత్రిక పన్నెండు పంతొమ్మిది, ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై ఐదు, రెండో సమూయేలు ఇరవై రెండు నలభై ఎనిమిది, ఇరవై యాభై ఒకటి ముప్పై ఆరు, ఈ వచనాలన్నీ ఒకసారి చదువుకోండి. కాబట్టి మీకున్న సమస్య గురించి ఆలోచించవద్దు, ప్రయత్నం చేయొద్దు. ప్రభు చేతిలో పెట్టేసి, దేవా నీ చేతిలో పెడుతున్నాను, ఇది నీ పని, నా పని కాదు. నా పని ప్రార్థించటం, నా పని ప్రభు సన్నిధిలో దగ్గరగా జీవించటం, నా పని ప్రభుకు మహిమార్థంగా ఉండటం. దేవా ఇది నేను చేస్తాను, నా జీవితంలో నువ్వు కలుగజేసుకుని కార్యం చేసినందుకు వందనాలని చెప్పి ప్రభువును స్తుతించినప్పుడు అద్భుతమైన ఫలితాలు చూస్తాం. ఇటువంటి మనసు ఇక్కడ ఉన్న వారందరికీ, ఈ వాక్యం వినిచిన వారందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.